మెచ్చిన చాలు అఖిల దేవతలంతా వచ్చి మెచ్చి వరములిచ్చినట్లు. అమ్మ దీవెనలంద అవని లోపలనున్న తీర్థయాత్రలు నెల్ల తిరిగినట్లు. అమ్మ పాదములెత్తి అణగి మృక్కిన చాలు సకల ఆపదలెల్ల సమసినట్లు. అమ్మ చూపిన ప్రేమలందుకున్నను చాలు సర్వత్ర విజయంబు సలిపినట్లు. అమ్మ మాట్లాడు దేవతంటరయవలయు ఘనముగను సేవ చేసిన కలుగు ముక్తి. గారవించర శిశనగల్ల ధామ ధీర రఘురామ వరద గంభీర రామ. అమ్మ నాన్నకు మొక్కరా ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్మును చూపరా నిన్ను గన్నల్లే దేవుళ్ళురా. అమ్మ నాన్నకు మొక్కరా ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరంబును చూపరా నిన్ను గన్నొల్లే దేవుళ్ళురా. నీ ధ్యానమున వారు నీ ప్రాణమైనారు, నీ శ్వాసలో వారు నిండి పండైనారు. అమ్మ నాన్నకు మొక్కరా ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్మును చూపరా
నిన్ను గన్నొల్లే దేవుళ్ళురా.
అండబాసిన నాడు పిండ కూడది ఎలా,
అండబాసిన నాడు పిండ కూడది ఎలా,
అండబాసిన నాడు పిండ కూడది ఎలా,
అండబాసిన నాడు పిండ కూడది ఎలా.
తిండి అల్లకు పెట్టారా వారి తండ్రి దీవెనలందారా.
అమ్మ నాన్నకు మొక్కరా ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్ములు చూపరా నిన్ను గన్నుల్లే దేవుళ్ళురా.
ఎలుక వాహనమెక్కి ఎల్ల లోకములంటూ తల్లిదండ్రుల చూసేరా, వెంకయ్య తగు పుత్రుడనిపించేరా. తల్లిదండ్రుల చూసేరా వెంకయ్య తగు పుత్రుడనిపించేరా.
అమ్మ నాన్నకు మొక్కరా ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్ములు చూపరా నిన్ను గన్నుల్లే దేవుళ్ళురా.
తండ్రి మాటలు విని తరులందు నివసించే రాజే భోగములీడేరా, దశరథ రామచంద్రుడు చూడరా. రాజే భోగములీడేరా దశరథ రామచంద్రుడు చూడరా. అమ్మ నాన్నకు మొక్కరా ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్మును చూపరా
నిన్ను గన్నుల్లే దేవుళ్ళురా.
ఆవాడొక్కటి గట్టి కన్న వారిని మోసే అందులైన వారికి
శవనుండు అన్ని తానే నిలిసేరా. అందులైన వారికి శవనుండు అన్ని తానై నిలిసేరా. అమ్మ
నాన్నకు మొక్కరా, ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్మును చూపరా.
నిన్ను గన్నొల్లే దేవుళ్ళురా.
దాస దాసులకెల్లా దాసోహమనుకుంటూ దాసుడు రఘురాముడు, తల్లిదండ్రి దైవమనుచు చాటేరా. దాసుడు రఘురాముడు, తల్లిదండ్రి దైవమనుచు చాటేరా. అమ్మ నాన్నకు మొక్కరా, ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్మును చూపరా. నిన్ను గన్నొల్లే దేవుళ్ళురా. నీ ధ్యానమున వారు నీ ప్రాణమైనారు, నీ శ్వాసలో వారు నిండి పండైనారు.
అమ్మ నాన్నకు మొక్కరా, ఆది దేవుళ్ళు తల్లిదండ్రులు, కాస్త కనికరమ్మును చూపరా.
నిన్ను గన్నొల్లే దేవుళ్ళురా,
కాస్త కనికరమ్మును చూపరా.
నిన్ను గన్నొల్లే దేవుళ్ళురా,
కాస్త కనికరమ్మును చూపరా.
నిన్ను గన్నొల్లే దేవుళ్ళురా.